ఈ ఆలయంలో తయారు చేసే మహాప్రసాదం ఎంతమంది భక్తులు వచ్చినా సరిపోతుంది. ఇది ఎప్పుడూ వృధా కాదు. అంతేకాకుండా ప్రసాదాన్ని వండేటప్పుడు కుండలను ఒకదానిపై ఒకటి పేర్చినా కింద ఉన్న కుండ కంటే పైన ఉన్న కుండలోని ప్రసాదం ముందుగా ఉడుకుతుంది. ఇక్కడ నిత్యం దేవదేవుడికి యాభై ఆరు రకాల ప్రసాదాలతో నైవేద్యాలు పెడతారు. ఈ ప్రసాదాలన్నీ కూడా మట్టి కుండలోనే వండుతారు. లక్ష్మీదేవి అదృశ్య రూపంలో ప్రసాదాల తయారీని పర్యవేక్షిస్తుందన్న నమ్మకం ఉంది. విచిత్రం ఏమిటంటే ప్రసాదాన్ని తయారు చేస్తున్నప్పుడు ఎలాంటి వాసన రాదట. స్వామికి సమర్పించాకే సువాసనలు వస్తాయని చెబుతారు. దేశంలోని ప్రముఖ ఆలయాల్లో పూరి జగన్నాథ ఆలయం ఒకటి. పన్నెండో శతాబ్దంలో రాజా అనంతవర్మ చోడగంగదేవ్ హయాంలో నిర్మాణం మొదలై ఆయన మనవడు అనంగ భీమదేవ్ పాలనలో పూజలు మొదలయ్యాయి. శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరాముడి చెక్క విగ్రహాలే ఈ ఆలయంలో కొలువుతీరి ఉంటాయి. విష్ణు భక్తులకు ఇదే అత్యంత పవిత్రమైన క్షేత్రం. ఆలయంలోని విగ్రహాలు చెక్కతో తయారు చేయబడతాయి. వీటిని ప్రతి ఎనిమిది, పన్నెండు లేదా పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి నబకళేబర అనే రహస్య ఆచారంలో భాగంగా కొత్త విగ్రహాలతో మారుస్తారు. ఈ ప్రక్రియ చాలా గోప్యంగా జరుగుతుంది. జగన్నాథుని దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలు పోతాయన్నది భక్తుల విశ్వాసం. రోజు కొన్ని వేల మంది భక్తులు శ్రీక్షేత్రాన్ని సందర్శిస్తారు. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.